ఓకే.
ఇదే దాటిపోతుంది.
చేస్తానా?
రిజర్వాయర్ ఇది.
బోట్ వస్తుంది.
అక్కడ వెళ్ళాలి.
ఇప్పుడు ఆ హౌసెస్లో కూడా ఇంకొక టూ డేస్లో వాటర్ వచ్చేస్తుంది. బోట్లే.
ఇటు సైడ్ ఉండొచ్చు కదా.
అంటే దీని మీద
వాళ్ళు వాళ్ళు ఓన్గా క్రియేట్ చేసుకున్నారు అక్కడ స్థలాలు కొనడం అలాంటివి ఏం లేదు.
అదే వాళ్ళు అలాగ వలస వచ్చి.
రిజర్వాయర్ ఇది.
Yeleru reservoir.
Yeleru reservoir.
So వాక్యం బోధించడానికి వెళ్తున్నాం. ఈ ఒడ్డు నుంచి ఆ కొండ కనబడుతుంది కదా, అక్కడ వాక్యం బోధించడానికి వెళ్తున్నాం మేము. ఏలేశ్వరం ప్రాజెక్ట్లో ఉన్నాం వాక్యం చెప్పడానికి. అదిగో అక్కడ కనబడుతున్న గ్రామం పడుతుందా? ఆ గ్రామానికి ఇప్పుడు వెళ్తున్నాం. చాలా లోతైన ప్రదేశం నుంచి వెళ్తున్నాం. మీకు కనబడుతున్న తాడి చెట్లు మునిగిపోయి ఉన్నాయి చూడండి అక్కడ, అవన్నీ తాడి చెట్లు. వెళ్తున్నాం. ఎలాంటి మారుమూల ప్రాంతానికైనా సరే W C M ప్రయాణం చేస్తూ ఏలేరు రిజర్వాయర్.
Yeleru reservoir.
So వాక్యం బోధించడానికి వెళ్తున్నాం. ఈ ఒడ్డు నుంచి ఆ కొండ కనబడుతుంది కదా, అక్కడ వాక్యం బోధించడానికి వెళ్తున్నాం మేము. ప్రేయర్ జరుగుతుంది అక్కడ. ఇక్కడికి వచ్చాం. ఆ కొండ దగ్గర నుండి ఆ కొండ దగ్గర నుండి ఇక్కడికి ప్రయాణం చేసి వచ్చాం.
చంద్రం.